హల్లెలూయా. యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా వందనాలండి. అందరు బాగున్నారా అండి? అందరూ ప్రార్థనలు చేస్తున్నారా? దేవుని వెతుకుచున్నారా? అయితే దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. మనము వాక్యం చదవగా విందాము. 2 సమూయేలు 9వ అధ్యాయము 1, 2, 3 వచనాలు చదవగా విందాం.
యోనాతానును బట్టి నేను ఉపకారం చూపుటకు
యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో
సౌలు కుటుంబంలో ఎవడైనా కలడాయని
ఎవడైనా కలడా అని దావీదు అడిగెను.
దావీదు అడిగెను. సౌలు కుటుంబమునకు
సౌలు కుటుంబంనకు సేవకుడగు
సేవకుడగు సీబాయను ఒకడు ఉండగా
షీబాయను ఒకడు ఉండగా వారు అతనిని దావీదు నొద్దకు పిలువనంపిరి.
వారు అతనిని దావీదు నొద్దకు రాజు, సీబావు నీవే కదా అని అడగగా, అతడు, నీ దాసుడనైన నేనే
రాజు, షీబావు నువ్వే కదా అని అడగగా అతడు, నీ దాసుడనైనా నేనే షీబాను అనేను.
సీబాను అనెను.
తర్వాత 6వ వచనం 8వ వచనం.
సౌలు కుమారుడైన యోనాతానును బట్టి సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన
సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన
మెఫీబోషెతు దావీదు నొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేయగా, దావీదు మెఫీబోషెతు అని అతన్ని పిలిచి
మెఫీబోషెతు దావీదు నొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేయగా దావీదు మెఫీబోషెతు అతన్ని పిలిచి
నప్పుడు అతడు, చిత్తము, నీ దాసుడనైనా నేనున్నాననెను.
అప్పుడు అతడు, చిత్తము, నీ దాసుడనైనా నేనున్నాననెను.
అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును.
అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరులైన సౌలు భూమి అంతయు మరలా ఇప్పిందును.
మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనం చేయుదు అని సెలవీయగా.
మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదుని సెలవీయగా. నిజంగా చూడండి, ఎంత గొప్ప మాట. సౌలు దావీదును చాలా సందర్భాలలో, చాలా అంటే చాలా సందర్భాలలో చంపేయాలని చూసిండు. చాలా సందర్భాలలో సొంత అల్లుడని అని కూడా చూడకుండా రాజ్య అధికార విషయంలో దావీదును చంపేయాలని చాలా సందర్భాల్లో సౌలు ప్రయత్నించాడు. కానీ యోనాతాను, తన బామర్ది అయినటువంటి యోనాతాను దావీదును సౌలు యొక్క బారి నుండి చాలా సందర్భంలో తప్పించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. అయినప్పటికీ సౌలు అయితే ఒకానొక యుద్ధంలో సౌలు కుటుంబం అంతా నశించిపోతుంది. నశించిపోయినప్పుడు కొద్ది కొద్ది సంవత్సరాల తర్వాత దావీదుకు ఏమని అనిపిస్తుందంటే, పౌలు యొక్క కుటుంబంలో, సౌలు యొక్క కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అనేసి షీబాయను ఒక దాసుని పిలవగా ఆ దాసుడు వచ్చేసి చిత్తం ప్రభు అనేసి అడగక సౌలు కుటుంబం, సౌలు యొక్క వంశావళి, సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారని అడిగినప్పుడు ఈ షీబాయను ఇంకొక వ్యక్తిని అడగగా ఇంకొక ఊరిలో మెషిబోషెతు అనే యోనాతాను యొక్క కుమారుడు ఉన్నాడని చెప్పినప్పుడు ఆయనను తీసుకొచ్చి ఆ దావీదు ఆ మెఫీబోషెతును పిలిపించి తన యొద్దకు తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు ఆ మెఫీబోషెతు ఏం చేస్తాడంటే వచ్చి దావీదు యొక్క కాళ్ళ మీద చిత్తం ప్రభువా ఇన్ని దాసుడుననని కాళ్ళ మీద పడినప్పుడు దావీదు ఏం చేస్తాడంటే ఆ పిల్లవాడిని లేపి, నేను మీ పితరుల యొక్క ఆస్తి అంటే నీ పితరులు సంపాదించినటువంటి భూములు, నీ పితరులు అంటే నీ తాతలు సంపాదించినటువంటి ఆస్తులు నీకు అప్పగించాలని నిన్ను పిలిచి ఉన్నాను. నీవు సదాకాలము నా భోజనం బల్లా వద్దనే భోజనము చేసేదవు. చూడండి ఎంత గొప్ప మాట. ఆ మాట వినగానే కింద వచనాల్లో ఉంటుందండి. ఆ మాట వినగానే మెఫీబోషెతు చాలా ఆశ్చర్యపోతాడు. అసలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడంటే ఆయన రెండు కాళ్ళు లేవు. యుద్ధంలో ఆయన పుట్టుకతో కుంటివాడు కాదు, కానీ ఒకానొక యుద్ధంలో ఆయనకు రెండు కాళ్ళు లేకుండా పోతాయి. కుంటివాడై ఉండి ఒకరి కింద పనిచేస్తున్నటువంటి ఆ యొక్క మెఫీబోషెతుని పిలిచి దావీదు తన రాజ్యంలో తన పిల్లలతో పాటు తన భోజన బల్లా వద్ద నువ్వు సదాకాలము మాతో పాటు మా పిల్లలతో పాటు భోజనం చేసుదుమని పిలుస్తున్నాడు. చూడండి దావీదు ప్రేమ. ఈ దినమున నా దేవుడైనటువంటి నజరేయుడైనటువంటి యేసు ప్రభుల వారు నిన్ను పిలుస్తున్నాడు, నిన్ను వెతుకుచున్నాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, నువ్వు మెఫీబోషెతు గనుక రెండు కాళ్ళు కుంటివై ఉండి ఒక అనాథగా ఉన్నట్లుగా నువ్వు సమస్యలతో, కుంటి అనే సమస్యలతో, తర్వాత ఈ లోకంలో ఉన్నటువంటి సమస్యలతో, తర్వాత ఈ లోకంలో చెప్పలేనటువంటి బాధలతో నువ్వు ఉన్నావా? ఈరోజు నా తండ్రి అయినటువంటి యెహోవా నిన్ను ఎతుకుచున్నాడు, నిన్ను ఎతుకుచున్నాడు. నువ్వు కనిపెట్టు. నా దేవుడు పిలిచినప్పుడు, నా దేవుని సన్నిధానంలో నువ్వు వచ్చి ఉన్నావనుకో, నా దేవుడు నిన్ను దర్శించినప్పుడు, నా దేవుడి మాటలు నువ్వు విని నా దేవుని యొద్దకు నువ్వు వచ్చి ఉన్నావనుకో, నా దేవుడు దావీదు మెఫీబోషెతుకు గనుక సదాకాలము తన బల్ల భోజనం, తన భోజనము యొక్క బల్ల వద్ద భోజనం చేసుదు అని చెప్తున్నట్టుగా నా తండ్రి రాజ్యంలో నీకు స్థానమును కల్పిస్తాడు, నీకు నిత్య జీవమును కలిగిస్తాడు. ఎందుకంటే సౌలు దావీదుకు ఎన్నెన్నో సార్లు కీడు చేసి ఉన్నాడు. కానీ ఆయన ఏ కీడుని, ప్రతి పాపమును, ప్రతి కీడుని మర్చిపోయి, ప్రతి తప్పిదంలోనూ, సౌలు చేసినటువంటి ప్రతి తప్పిదంలోను క్షమించి ఆ వంశావళిలో ఒక్కరినైనా తీసుకొచ్చి తన ఆస్తులను ఇవ్వాలనేసి దావీదు ఏ విధంగా తపన పడి పిలిచాడో యోనాతాను యొక్క కుమారుని ఎట్లా పిలిచారో నిన్ను కూడా పిలుస్తున్నాడు. నా దేవుడైనటువంటి యెహోవా, ఈ దినమున నా తండ్రి యొద్దకు నువ్వు రా. ఎందుకంటే మన తండ్రి, మనము ఎన్ని తప్పులు చేసినప్పటికీ మన తండ్రి మనల్ని విడిచిపెట్టడు. ఎందుకంటే ఈ లోకంలో మనకి ఎవరు లేరు, నాకు ఎవరు లేరు అనేసి, మాకు మేలు చేసే వాళ్ళు ఎవరు లేరు, నాకు ఈ లోకంలో నాకు మేలు చేసేవారు, నన్ను ఆదరించేవారు ఎవరు లేరు, నువ్వు బాధపడుచున్నావా? నా తండ్రి అయిన యెహోవా నిన్ను ఆదరించాలని, నీ యొక్క బాధలన్నీ తీర్చాలని, నీ యొక్క జబ్బుల నుంచి నీకు విడుదల దయచేయాలని నిన్ను వెతుకుచున్నాడు. నువ్వు దొరుకు, నువ్వు వెతుకు, నా దేవుడు నీకు దొరుకుతాడు. నా దేవుడు నువ్వు కనిపెట్టు, నువ్వు వెతికిన ఎడల నీకు సమస్తము దొరుకుతున్నది. ఆ రోజు మెఫీబోషెత్ను దావీదు వెతుకున్నట్టుగా ఈరోజు దేవుడు నిన్ను వెతుకుచున్నాడు. నువ్వు దేవుని కనిపెట్టుకొని నువ్వు నిత్య రాజ్యానికి వారసుడు కావాలని ఇట్టి వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.